ఇప్పుడు మీరు ఈ స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, స్క్రీన్ మీద ఉన్నటువంటి పాలసీ ఏదైతే ఉందో దాన్నే నేను మీకు యాజ్ it ఈస్గా చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. ఎందుకంటే నేను ఇప్పటిదాకా ఎవరికి ప్లాన్స్ అనేవి మన ఛానల్లో నేను చెప్పడం అనేది లేదు. కాబట్టి ఆ ప్లాన్లో ఇప్పుడు మీకు ఏదైతే స్క్రీన్ మీద కనబడుతున్న ప్లాన్ ఏదైతే ఉందో దానిలో ఉన్నదాన్ని యాజ్ it ఈస్గా మీకు చెప్పడానికి అయితే నేను ప్రయత్నిస్తాను. ఓకే, ఏమైనా మిస్టేక్స్ ఏమైనా ఉంటే నన్ను ఏమనుకోకండి, ఓకేనా? ఇంకొకటి సుత్తి లేకుండా ఇంకా డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తా. ఇప్పుడు ఒకవేళ ప్లాన్ వచ్చేసి మీకు ఇప్పుడు ఇందులో మీరు చూస్తున్నారు కదా, మెచ్యూరిటీ బెనిఫిట్ వచ్చేసి మీకు 25 లక్షలు ఉంది. ఓకేనా? ఈ 25 లక్షలు మీకు ప్లాన్ ఎండ్ అయిన తర్వాత మీకు డైరెక్ట్గా SBI వాళ్ళు దాంట్లో కింద కూడా మీకు తగ్గింపు అనేది ఉండదు. మీకు డైరెక్ట్గా మీ చేతుల్లో పెట్టేస్తారనమాట ప్లాన్ ఎండ్ అయిపోయిన తర్వాత. ఓకేనా? ఇది వాళ్ళు గ్యారంటీడ్గా మనకి సైన్ చేసి ఇస్తున్నారు. అలాగే మీకు ఎంత రిటర్న్స్ వస్తుంది ఏంటి అనేది కూడా ఆ రిటర్న్స్ సంబంధించింది కూడా ఆ డాక్యుమెంట్స్లో క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. మీరు కావాలంటే చూసుకోవచ్చు అప్పుడు. ఓకేనా? మీరు ఒకవేళ ప్లాన్ తీసుకున్నప్పుడు మీరు కావాలనుకుంటే డాక్యుమెంట్ మీరు క్లియర్గా గమనించుకోవచ్చు. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా ఏమైనా ఉన్నా కూడా మాకు సీనియర్ అడ్వైజర్ ఉన్నారు. ఆ సీనియర్ అడ్వైజర్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాతే మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే ఈ ప్లాన్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, ఇంకా మనం టాపిక్లోకి వచ్చేస్తే ఇప్పుడు ఇందులో మీకు మెచ్యూరిటీ బెనిఫిట్ వచ్చేసి 25 లక్షలు ఉంది. ఓకేనా? ఇది ఎన్ని సంవత్సరాల దాకా ఉంది దీని టర్ము? 30 సంవత్సరాలు ఉంది. ఓకేనా? మీరు కట్టేది ఎన్ని సంవత్సరాలు కడతారు? 10 సంవత్సరాలు కడతారు. 10 సంవత్సరాలు అంటే సంవత్సరానికి మీరు ఎంత కడుతున్నారంటే ఇప్పుడు ఈ ప్లాన్లో ఉన్నట్టుగా 57,097 రూపాయలు. ఓకేనా? అది 10 సంవత్సరాలు మీరు కడుతున్నారు. అంటే 10 సంవత్సరాలు మీకు ఎంత కడుతున్నారు టోటల్గా? 5,70,907 రూపాయలు మీరు ఈ పాలసీ కడుతున్నారు. ఓకేనా? దీనికి మళ్ళీ మీకు గ్యారంటీడ్ అమౌంట్, ఇది కంపెనీ వాళ్ళు మీకు బోనస్ అమౌంట్ మీకు ఇస్తున్నారు. ఇది మీకు ఎట్లా పడుతుంది అంటే ఇది ప్రతి సంవత్సరానికి ఒకసారి. ఓకేనా? ఈ 17 లక్షలు ఏదైతే ఉందో, సారీ 14 లక్షలు, 14,55,812 రూపాయలు. ఓకేనా? ఇది మీకు సంవత్సరానికి, అంటే దీని నుంచే వాళ్ళు సంవత్సరానికి మీకు కొంత కొంత బోనస్ అమౌంట్ అనేది యాడ్ చేస్తూ ఉంటారనమాట. ఓకే, ఇది కూడా మీకు ఎప్పుడు యాడ్ అవుతుంది అంటే 10 సంవత్సరాలు అంటే మీరు 10 సంవత్సరాలు కట్టారు కదా, అంటే 11, 12వ సంవత్సరం నుంచి, అంటే ఒక సంవత్సరం కాకుండా దాని తర్వాత నుంచి మీకు ఈ బోనస్ అమౌంట్ అనేది ప్రతి, ఇప్పుడు ఎన్ని సంవత్సరాల దాకా ఉంది ఇది మొత్తం మనకు ప్లాన్ యొక్క టర్మ్ ఎన్ని సంవత్సరాలు ఉంది? 30 సంవత్సరాలు ఉంది కదా. ఈ 30 సంవత్సరాలు మీకు యాడ్ అవుతూ వస్తుంది. ఓకే, అంటే అందులో 10 సంవత్సరాలు పోగా మిగతా సంవత్సరాలు మొత్తం మీకు ఈ ప్లాన్లో మీకు ఆ బోనస్ అమౌంట్ అనేది యాడ్ అవుతూనే వస్తుంది అనమాట. ఓకేనా? ఇదనమాట ప్లాన్. అంటే మీకు ఇక్కడ అర్థం చేసుకోండి, మీకు బోనస్ అమౌంట్ వస్తుంది, అలాగే మెచ్యూరిటీ అమౌంట్ ఉంది, సమ్ అష్యూర్డ్ అమౌంట్ కూడా మీకేంది, మీకు ఒకవేళ సడన్గా ఏదైనా ఇంజూరీస్ కానీ ఏమైనా అయినా సరే కంపెనీ మీకు ఇన్స్టెంట్ ఎమ్మటే మీకు 10,44,000 మీకు ఇన్స్టెంట్గా ఇస్తుంది. ఓకే, సమ్ అష్యూర్డ్ అమౌంట్ కూడా మీకు ఇన్స్టెంట్గా మీకు మీ చేతిలో వస్తుంది అనమాట. ఇది మరి దీనికి మనకి దీంట్లో ఇంకొకటి ఏంటంటే, ఇంకొక బెనిఫిట్ ఏంటంటే, ఒకవేళ మీరు ఎంప్లాయ్ కావచ్చు లేదా ఏదైనా షాపుకు సంబంధించిన ఏదైనా షాప్ మెయింటైన్ చేసే వాళ్ళైతే మీకు ఇందులో దీనికి ట్యాక్స్ బెనిఫిట్ కూడా ఉంది. ఓకేనా? కాబట్టి ఇదన్నమాట ఈ ప్లాన్ యొక్క పూర్తి వివరాలు నేను మీకు చెప్పాను అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డీటెయిల్గా ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ నేను ఇంకా ప్లాన్ సరిగ్గా ఇంకా చెప్పలేదు మీరు అని అనుకుంటే నాకు ఏం పర్వాలేదు, మీరు ఉన్నది ఉన్నట్టుగా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను నెక్స్ట్ మళ్ళీ ఏదైనా ప్లాన్ గురించి కానీ మీకు ఏమైనా చెప్పాలనుకుంటే ఒకసారి మళ్ళీ నేను అప్పుడు ప్రిపేర్ అయ్యి నేను చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఇదనమాట నేను మీకు ఈ ప్లాన్ గురించి చెప్పాలనుకుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ వచ్చేసి K.NAVEEN YouTube channel ఇది. Thank you.